మరణలోయ ద్వారా సరిగా నడిపించును, అడవి భయములెల్లా ఎడబాపి రక్షించు. అత్తి వత్తి కట్టి గాయాలంతో ఆదరించును. వింతగు ఆయన ప్రేమ సేవలు సంతోషింతును. అత్తి వత్తి కట్టి గాయాలంతో ఆదరించును. వింతగు ఆయన ప్రేమ సేవలు సంతోషింతును. యేసు ప్రభు నాదు కాపరివాసిగా స్తుతింతును. యేసు గొర్రె పిల్లను పోయెదను తన వెంట. యేసు ప్రభు కాపరి నాకు వాసిగా స్తుతింతును. యేసు గొర్రె పిల్లను పోయెదను తన వెంట. రెండు ఈరోజు మనము యవనస్తుల యొక్క పాఠం కొరకై వెళుతుంటున్నాము. యవనస్తులు కాలేజీ స్కూల్స్ తెరిచేంత వరకు కూడా మరి ఈ యొక్క వర్తమానాలు వింటూ రండి. మీకెంతో జ్ఞానం ఇస్తాడు దేవుడు, ఎన్నో ఆశీర్వాదాలు కూడా ఇస్తాడు, ఎన్నో మేలు కూడా జరుగుతాయి. కొంతమంది శ్రద్ధగా వింటున్నారు, మరి కొంతమంది నిర్లక్ష్యం చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు కూడా కొంతమంది శ్రద్ధగా వినిపిస్తున్నారు, కొంతమంది శ్రద్ధ తీసుకోవటం లేదు. మీరు కానీ ఈ వర్తమానాలు యవన బిడ్డలకు మీరు కానీ వినిపించగలిగితే మీ మాట వింటారు, దేవునికి లోబడతారు, మంచి జీవితం జీవిస్తారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. అందుకని ఈ మాట మీతో చెప్తున్నాం. దయచేసి తల్లిదండ్రులు మీరు విన్న తర్వాత యవన బిడ్డలందరికీ ఈ వర్తమానాలు అందించండి. చాలా షార్ట్ వర్తమానాలు, వినడానికి ఓపిక ఉంటుంది, చక్కగా వినండి. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నమ్మకాన్ని మా దేవానికి వందనములు, స్తోత్రాలు. ఈ యొక్క రాత్రి కాల సమయంలో మా యొక్క ధ్యానం కొరకు వెళుతూ ఉంటున్నాం. దాసునైనా నన్ను జ్ఞాపకం చేసుకొని దయగల మాటలు దయచేయమని వేడుకుంటున్నాం. ఈ మాటల ద్వారా అనేక మంది యవన బిడ్డల యొక్క జీవితాలు బాగుపడి వారు నీ కొరకై జీవించి కుటుంబాన్ని తల్లిదండ్రులకు విధేయులుగా ఉండి ఆశీర్వాద దీవెన పొందుట్లో సహాయం చేయమని, అన్ని రకాల డిస్టర్బెన్స్ అంతా తొలగించి దాసునైన నన్ను పరిచర్య కొరకై వాడుకోమని అంధకార శక్తులు మీ నామం కూడా బంధిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
రండి, మనం మన యొక్క పాఠానికి వెళ్తున్నాం. యోసేపు యొక్క జీవితంలో ఆయన ఫలించేడు కొమ్మ గోడ మీద మరి ఆయన ఫలించి ఆయన రెమ్మలు ఎదిగి రాకిన అనే మాటలు మనం చదువుతూ వస్తూ ఉంటున్నాం. ఆయన ఎలాగ ఫలించాడో, ఒక చిన్న కుటుంబంలో పుట్టి మరి ఆ పేద కుటుంబంలో నుంచి గొప్ప రాజ్యానికి ఒక ప్రధానమంత్రిగా ఎలాగ ఎదుగుతాడో అలాగే మన బిడ్డలందరూ కూడా ఎదగాలనేది మన ఆశ. అందుకనే ఈ యొక్క వర్తమానం వాళ్ళకి అందిస్తూ ఉంటున్నాం. ఇప్పుడు ఆది కాండము ముప్పై ఏడు అధ్యాయంలోకి వెళ్ళి మనం ధ్యానిస్తూ వస్తుంటున్నాం. రోజు కొన్ని విషయాలు నేర్చుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు పదిహేను వచనం నుంచి చదువుతున్నాను, వినండి. అందుకతడు, నేను నా సహోదరులను వెతుకుతున్నాను, వారు ఎక్కడ మందను మేపుతున్నారో అది దయచేసి నాకు తెలుపమని అడిగాను. అందుకు ఆ మనుషుడు ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళిరి, వారు దోతానికి వెళుదుము రండని చెప్పుకుండా వింటినని చెప్పాను. అప్పుడు యోసేపు తన సహోదరుల కోసం వెళ్ళి దోతానులో వారిని కనుగొనెను. అతని దగ్గర రాకమునుపు వారు దూరం నుండి అతను చూసి అతను చంపుటకు దురాలోచన చేసి వారు, ఇదిగో ఈ కలలు కనవాడు వచ్చుచున్నాడు, వీని చంపి ఇక్కడున్న గుంటలో పడవేసి దుష్టమృగములు వీని తినివేసిందని చెప్పుదుము, అప్పుడు వీని కలలేమో చూతురండి అని ఒకరితొకరు మాట్లాడుకున్నాను. సో చదవమని లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఇక్కడ తండ్రి మాటకు లోబడినటువంటి యోసేపు అన్నలను వెతుకుతూ వెళుతూ వెళ్ళ వెళ్ళాడు. కానీ వెళితే అక్కడ వాళ్ళు కనబడటంలా, షెకెము ప్రాంతంలో వాళ్ళు కనబడలేదు. కనబడినప్పుడు ఏం చేస్తారు సహజంగా? General what will do? అక్కడికి వెళ్ళాం మేము, అన్నయ్య కనబడలేదు, అందుకని ఇంక నేనేం చేస్తాను డాడీ, అందుకని తిరిగి వచ్చేసాను నేను అని చెప్తాం, అంతే కదా. ఎవరైనా యవనస్తులైన వాళ్ళను ఎవరైనా ఏదైనా పనికి పంపించామనుకోండి, అక్కడ వాళ్ళు కనబడలేదు, ఆ వస్తువు కనబడలేదు, లేకపోతే ఇంకొక పని ఏదో కనబడలేదు, అలాంటప్పుడు మనం ఏం చేస్తాము? వెనక్కి తిరిగి వస్తాం కదా. కానీ యోసేపు అలాగ లేడు. యోసేపు ఎలాగ ఉన్నాడు చూడండి. తన సహోదరులను వెతుకుతూ ఉన్నప్పుడు అతని పొలంలో ఇటు అటు తిరుగుతుండగా ఒక మనిషి అతను చూసి, నీవేం వెతుకుతున్నావా అని అడిగాను. చూసారు, ఇక్కడ ఒక మాట, మంచి మాట కనబడుతుంది. తను అటు ఇటు తిరుగుతూ ఉంటున్నాడు. అటు ఇటు ఎందుకు తిరగాల్సి వస్తుంది?
అన్నయ్య వాళ్ళు ఎక్కడైనా కనబడతారేమో, సోదరులు ఎక్కడైనా కనబడతారేమో, ఎవరైనా ఏదైనా సహాయపడతారేమో అనే విశ్వాసంతో పట్టుదలతోటి వాళ్ళ నాన్నగారు చెప్పిన మాటకు లోబడి వారిని వెతుకుతూనే ఉంటున్నాడు. ప్రియమైన యవనస్తులారా, ఏ విషయంకైనా పట్టుదల నీకు అవసరం. ఇక్కడ యోసేపు పట్టుదల గలవాడు, వచ్చిన పని నెరవేర్చుకొని పోవాల్సిందే. నిరాశపడలేదు, కృంగిపోలేదు, ఆ తర్వాత విసుగు కూడా పొందలేదు. అటు ఇటు తిరిగి చూస్తూ ఉన్నాడు, వెతుకుతూనే ఉన్నాడు. అలాగే యవనస్తులైనటువంటి వారు చాలా సందర్భాల్లో నిరాశలోకి వస్తూ ఉంటాం. అనేక సందర్భాల్లో మనము పట్టుదల విడిచిపెట్టేసేస్తాం. మన చదువులైనా, మన ఉద్యోగాలైనా, మన భవిష్యత్తు కొరకైనా ఏదైనా సరే, ఆఖరికి మన యొక్క సేవా పరిచర్యలోనైనా అనేక సందర్భాల్లో మనం నిరాశలోకి వచ్చేసేసి ఆ పనిని మానుకొని వెనక్కి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తాం. అయితే యోసేపు అలాగ లేడు. ఆ పని కొరకు అటు ఇటు తిరుగుతూ ఉంటున్నప్పుడు ఒక మనుష్యుడు అతన్ని చూసి అడుగుతున్నాడు, ఏం బాబు ఏంటి ఇక్కడ తిరుగుతున్నావు, ఏంటి సంగతి అని అడిగాడు. ఒకటి చూడండి ప్రియులారా, ఎప్పుడైతే మనము ఒక విషయంలో విశ్వాసం కలిగి పట్టుదల కలిగి దాని కొరకై మనం ప్రయత్నం చేస్తూ ఉంటామో, దేవుడు ఎవరో ఒకరు మనకు తోడుగానే పంపిస్తూ వస్తాడు. దేవుడు ఎవరో ఒకరిని తోడుగానే పంపిస్తూ వస్తాడు. నా సొంత సాక్ష్యం చెప్తున్నాను. కొన్ని సంవత్సరాల క్రిందట ఒక అడవిలో ఒక మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ మీటింగ్లో పాస్టర్ గారిని నేను కలుసుకోవాలి. మరి అక్కడ వెళ్ళాలి అంటే మరి దారి నాకు తెలీదు. మరి దారి తెలియనప్పుడు ఏం చేయాలి? మరి మధ్యాహ్నం పూట బయలుదేరాను, ఒంటరిగా ప్రయాణమై వెళుతూ ఉంటున్నాను. అది దాదాపుగా చిట్టడవి, అనగా అనేకమైన వృక్షాలు కనబడుతున్నాయి, కానీ దారి కూడా ఉండదు. లోని పోవాలంటే భయం అవుతుంది. అయ్యో, ఎటు చూసినా కూడా సర్పాలు వస్తాయేమో, పురుగులు వస్తాయేమో, రకరకాలైనటువంటి జంతువులు వస్తాయని భయపడుతున్నాను. అందుట్లో ఒంటరిగా ఉన్నాను. మరి ఎవరైనా వస్తారేమో కొట్టడానికి కానీ అని అనుకుంటూ ఉన్నాను. ఇంతలోపల ఒక ఆయన వెనక నా వైపు నుంచి వస్తుంటున్నాడు. నా వైపు నుంచి వస్తూ నేను భయపడిపోయినాను. ఇంకా ఏముంది, ఈ అరణ్య ప్రాంతంలో ఏ ఈయనెవరో వస్తున్నాడు, నేను చిన్నోడిని, నన్ను కొడతాడు తప్పనిసరిగా, నా వాచ్ తీసేసుకుంటాడు, నా దగ్గర ఉన్న కొద్దో డబ్బు ఎంతో తీసుకొని వెళ్ళిపోతాడు, చాలా భయపడిపోతున్నాను అనుకొని ఏమీ పలకరించకుండా మౌనంగా నా దారిలో నేను నడుస్తూ ఉన్నాను. తను కూడా వచ్చి నన్ను దాటుకొని ముందుకు వెళ్ళిపోయినాడు. తను నన్ను దాటుకొని ముందుకు వెళ్ళిపోయినాడు. అప్పుడు నాకు ఒక అనుమానం వచ్చింది, ఒకవేళ దొంగలు కొట్టేవాడు లేక ఒక దొంగ అయితే, దారులు కొట్టుకునే వ్యక్తి అయితే ఏదో నన్ను అడిగి ఉండాలా, ఏదో నన్ను చేసి ఉండాలి. కాబట్టి ఈ వ్యక్తి ఎలాంటి కావాలి, మంచి వ్యక్తి అని చెప్పేసి ఇప్పుడు నేను తనతో దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాను, అయ్యా ఇది ఇక్కడ అడవిలో ఇక్కడ మీటింగ్ జరుగుతుందంట, ఆ పాస్టర్ గారిని కలవడానికి వచ్చాను నేను ఒక ప్రాముఖ్యమైన విషయం కొరకై, ఎక్కడా అని అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, నేను వెళుతుంది ఆ మీటింగ్కేనండి, మరి మీరు కొత్తగా ఉన్నారు, మీకు తెలియదు కదా, నాతో రండి నేను తీసుకుని వెళ్తాను అని అన్నాడు. ఆయన మాట నమ్మాను, ఆయనతో పాటు వెళ్ళాను. ఓ అక్కడ అరణ్యమే కానీ చాలా జనం ఉన్నారు. ఆనాడు యేసు ప్రభు శిష్యుల దగ్గర ఉన్నట్లుగా కొన్ని వందల మంది కూర్చొని ఉన్నారు. అక్కడ పెద్ద మీటింగ్ జరుగుతుంది. అయిపోయిన తర్వాత పాస్టర్ గారితో మాట్లాడాను, ఆయన చాలా సంతోషించాడు. తర్వాత తిరిగి వచ్చేటప్పుడు ఆయన యొక్క కారులోనే నన్ను ఎక్కించుకొని ఇంటికి తీసుకొని వెళ్ళి నాకు భోజనం పెట్టి తిరిగి నన్ను తిరిగి పంపించాడు. ఎందుకు చెప్పాను చిన్న ఉదాహరణ? ఏదైనా ఒక పట్టుదల మనలో ఉంటే దేవుడు ఏదో ఒక రకమైన సహాయం మనకు చేస్తాడు. కాబట్టి యోసేపు పట్టుదల కలిగిన వాడు. దేవుని బిడ్డలారా, పట్టుదల మీకున్నదా? మంచి తీర్మానం నీలో ఉన్నదా? ఇది సాధించగలను, మార్కులు సాధించగలను, ఉద్యోగము సాధించగలను, నా భవిష్యత్తు మంచిగా ఉంచుకోగలను అనేటటువంటి యొక్క బలమైనటువంటి యొక్క పట్టుదల నీలో ఉండాలి. అప్పుడు నీ పట్టుదలను బట్టి దేవుడు అక్కడ ఒక సహాయం చేస్తాడు. ఇక్కడ ఒక వ్యక్తిని పంపించాడు. పంపిస్తే ఆ వ్యక్తి ఏమడుగుతున్నాడంటే, నీవేంటి ఇటు ఇటు తిరుగుతున్నావు, సంగతి ఏంటి అని అడిగాడు. అప్పుడు అడిగాడు, అయ్యా ఇక్కడ నా సహోదరులు ఎదుగుతున్నాను, వారు ఇక్కడ మేము మందను మేపేటటువంటి వాళ్ళు, మరి వాళ్ళు ఇక్కడ కనబడటం లేదు, నీకేమైనా తెలుసా అని అడిగాడు. అప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, అవును ఇక్కడ వాళ్ళు ఇంతమంది ఇక్కడ ఉన్నమాట వాస్తవమేను, కానీ వారు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదు, కానీ వారు ఒక మాట చెప్పారు అనుకుంటున్నప్పుడు నేను విన్నాను, మనం ఇక్కడ సరైనటువంటి మనకు మేత దొరకటం లేదు, లేక ఇక్కడ వసతులు మనం బాగులేవు, దగ్గర ఉన్నటువంటి దోతానికి వెళదాం రండి అనుకోవటం నేను విన్నాను అని చెప్పాడు. అప్పుడు యోసేపు ఏం చేశాడు? ఆయన మాటను నమ్మాడు. ఆయన మాటను నమ్మి ఇప్పుడు ప్రయాణం అవుతూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, పెద్దలైనా సరే, మీకు బోధించే టీచర్స్ అయినా సరే, దేవుని సంఘంలో ఉన్నటువంటి సహోదర సహోదరులైనా సరే, దైవ సేవకులైనా సరే, మీకు కొన్ని సలహాలు చెప్పినప్పుడు మీ కొన్ని చదువుల కొరకై, మీ భవిష్యత్తు కొరకై, మీ ఏర్పాట్ల కొరకై, దేని కొరకైనా సరే కొన్ని విషయాలు చెప్పినప్పుడు మీరు నమ్మండి దాన్ని. అది మీకు మేలు జరుగుతుంది, దాన్ని మీరు సాధించగలరు. కృంగిపోవడము, నిరాశపడటము, నాకేం మార్కులు వస్తాయి, నాకేం ఉద్యోగం వస్తుంది, నేనేమి ఫలభరితుడు కాగలనని కృంగిపోగాకు. ఇప్పుడు పట్టుదలగినటువంటి యోసేపు ఇప్పుడు ప్రయాణమయ్యి చూడండి అక్కడ ఆ మాట ఎంత బాగున్నదో. అప్పుడు యోసేపు తన సహోదరు కోసం వెళ్ళి దోతానులో వారిని కనుగొనెను. దోతానులో ఏం చేస్తున్నాడు? వారిని కనుగొంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటంటే తన పట్టుదల, తన విశ్వాసాన్ని బట్టి దేని కొరకై తన ప్రయాణం తన ప్రయాణం చేశాడో, ప్రయత్నం చేశాడో, తనలో తనేమైపోయినాడు? సక్సెస్ అయిపోయినాడు. సహోదరులను వెతుకుతూ వెతికాడు, వాడు కనుగొన్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, యవన బిడ్డలారా, మనం ఏం వెతుకుతున్నాం ఈ లోకంలో? ఒకసారి అర్థం చేసుకోనండి. ఈ లోకంలో నువ్వేం వెతుకుతున్నావు? ధనాన్ని వెతుకుతున్నావా? పేరు ప్రఖ్యాతులు వెతుకుతున్నావా? లేకపోతే లోక సంబంధమైనటువంటి చెడు స్నేహాలను వెతుకుతున్నావా? చెడు సంబంధమైనటువంటి వస్తువులను వెతుకుతూ ఉంటున్నావా? మన జీవితాలు, మన సాక్ష్యాలు, మన కుటుంబాలు పాడు చేసేటటువంటి వెతుకుతున్నావా? ఏమి వెతుకుతున్నావు నీవు? ఇక్కడ సహోదరులను వెతుకుతూ ఉంటూ ఉన్నాడు. అందుకని యవ్వన బిడ్డలైనా మీరు అందరూ కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు మనం ఏం వెతకాలి? ప్రభువే చెప్పాడు, వెదకుడు మీకు దొరుకును అని చెప్పాడు మత్తయి సువార్త ఏడు ఏడులో. ఏం వెతకాలి మనము? పర సంబంధమైనటువంటి దేవుని వెతకాల, పరలోకాన్ని వాడికి వెతకాల, ఆయన జ్ఞానాన్ని వెతకాల, ఆయన శక్తిని వెతకాల, ఆయన యొక్క దీర్ఘశాంతాన్ని, ఆయన క్షమాపణ హృదయము, ఆయన శాంతి సమాధానాలు, ఇవన్నిటిని కూడా మనం వెతకాలి. ఈ లోకంలో మనకు అవి ఉంటే అన్నీ ఉంటాయి. కాబట్టి తను ఏం చేస్తున్నాడంటే వెతికాడు, సహోదరులను కనుగొన్నాడు. మరి తలంపు ఇక్కడ ఈ సహోదరులు ఎవరు? యోసేపును ప్రేమించేవాళ్ళు అనుకుంటున్నారా? కాదు, యోసేపును ద్వేషించేవారు. యోసేపును మీద పగ, అసూయ, ద్వేషం కలిగినటువంటి వారు. అలాంటి వాళ్ళని వెతుకుతున్నాడు యోసేపు. కాబట్టి నిజమైనటువంటి విశ్వాసులు ఎవరు? నిజమైనటువంటి యొక్క భక్తి గల యవనస్తులు ఎవరు? వాళ్ళు మనకు శత్రువులుగా ఉండొచ్చు, కానీ వారిని మనం ప్రేమించాలి. మన క్లాసులోనైనా, మన ఆఫీసులోనైనా, మనం ఎక్కడైనా సరే ఎందుకు? అప్పుడే దేవుడు నిన్ను హెచ్చిస్తూ పోతూ వస్తాడు. నిన్ను ఒక ఉన్నతమైన స్థానాన్ని తీసుకుని వెళ్తాడు. నిన్ను ఒక మంచి ఉద్యోగంలోకి తీసుకుని వెళ్తాడు. ప్రభు కొరకైన మంచి సాక్షిగా నిన్ను చేస్తాడు. అందుకని ఇక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే, వెతుకుతూ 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 సహోదరులను కనుగొన్నాడు. ఈనాడు అనేక సందర్భాల్లో మందిరికి వస్తున్నటువంటి సహోదరులను వెతుకుతున్నావా? నీ యవనస్తుల మీటింగ్ పోతున్నావా? నీ తోటి సహోదరులు తీసుకుని వెళ్తున్నావా? యవనస్తుల మీటింగ్ వెళుతున్నారు, తోటి సహోదరులను తీసుకుని వెళ్తున్నారా? తప్పిపోయిన సహోదరు సహోదరులు ఉన్నారు, వారిని వెతుకుతూ ఉంటున్నారా? లోకంలో కలిసిపోయినటువంటి సహోదరులు ఉన్నారు, వారిని వెతుకుతూ ఉంటున్నామా? లోక కోరికల కొరకై, శరీర ఆశల కొరకై వారి లోకంలో జీవిస్తుంటున్నారు, వారిని వెతుకుతున్నామా? ఏమి మనం వెతుకుతున్నాం ఈ లోకంలో? అందుకనే యోసేపు అంత స్థానంలోకి రావడానికి గల కారణం ఏమిటి అంటే, తనను ద్వేషించిన, దూషించిన, పగబట్టినటువంటి వారిని సహితము ఆయన వెదకి కనుగొన్నాడు. అలాగే ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభుయేసు క్రీస్తు వారు కూడా నశించిన దాన్ని వెదక రక్షించడానికి లోకానికి వచ్చినాడు. మనమందరం కూడా నశించిపోయినటువంటి వారు, పాపము చేత నశించిపోయినటువంటి వారు, ఆ పాపాన్ని బట్టి నరకానికి వెళ్ళవలసినటువంటి వారు, అగ్నిగుణంలో కాలవలసినటువంటి వారు, అలాంటి వారిని రక్షించడానికి కొరకై యోసేపు వలె ప్రభుయేసు క్రీస్తు వారు పరలోకం నుండి వచ్చి మనలను వెతుకుతూ ఉంటూ ఉన్నాడు. ఎవరైతే పగ, అసూయ, ద్వేషాలతో నింపబడ్డారో, ఎవరు దేవుడంటే ఇష్టపడకుండా, ప్రభు అంటే ఇష్టపడకుండా, ప్రభు ప్రభు యొక్క వాక్యం అంటే ఇష్టపడకుండా, దేవుని వాక్యం అంటే ఇష్టపడకుండా, పరలోకం అంటే నమ్మకుండా ఉన్నటువంటి వాళ్ళను సహితము ప్రభు ఆయన వెతుకుతూ ఉంటున్నాడు. నువ్వు వస్తున్నావు, ఆయన వెతుకుతున్నప్పుడు నువ్వు కనబడుతున్నావు ఆయనకి. నీ కొరకైనా వెతికే దాని కొరకై, నిన్ను ఆయన విడగా చేసుకునే దాని కొరకై ఆయన కలువ శిలువలో ప్రాణం అర్పించాడు. ఆయన నీ కొరకై రక్తం చిందించాడు. నీ కాళ్ళలో కొట్టవలసిన మేకులు ఆయన కొట్టించుకున్నాడు. నీ చేతిలో కొట్టవలసినటువంటి మేకులు ఆయన చేతిలో కొట్టించుకున్నాడు. నీ తల మీద పెట్టవలసినటువంటి ముళ్ళ కిరీటం ఆయన తల మీద పెట్టబడింది. ఒకసారి ఆలోచన చేసుకో యవన బిడ్డలారా, నీ కొరకై ప్రాణం పెట్టినటువంటి ఆ ప్రభువును నిన్ను వెతుకుతూ ఉంటే తప్పించుకొని పోతున్నావా? వాక్యం వినకుండా పోతుంటున్నావా? మందిరానికి రాకుండా పోతున్నావా? సహవాసం నుంచి బయటకు వెళ్ళిపోతుంటున్నావా? దేవుడంటే నిర్లక్ష్యం చేసుకుంటున్నావా? జాగ్రత్త. ఒకనొక రోజున వస్తుంది ఈ నామకార్థమైనటువంటి యొక్క సహోదరుల యొక్క జీవితము ఎలాగ భ్రష్టులైపోయినారు, దిక్కులేని వారైపోయినారు, కరువులో కూడా వెళ్ళిపోయినారు, ఎన్ని కష్టాలు పడ్డారో. అదే సమయంలో యోసేపు ఎలాంటి యొక్క స్థానంలో ఉన్నాడో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అందుకనే ఈ మాట వింటున్నటువంటి ప్రియులందరూ కూడా ఒక తీర్మానం చేసుకొని ప్రార్థన చేసుకుందాం.
ప్రభువా, ఈరోజు నీవు నన్ను వెతుకుతున్నావయ్యా, నేను నీ దగ్గరికి వస్తాను, నా పాపం ఒప్పుకుంటాను, నన్ను అంగీకరించు ప్రభువా. నీ కార్యాల్లో నేను ఉంటాను, నీ పనిలో నేను ఉంటాను, నన్ను ఆశీర్వదించి దీవించు ప్రభువా. యోసేపును దీవించి ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళి తీసుకెళ్ళావు, నన్ను కూడా ఆశీర్వదించి ఆ స్థానంలో తీసుకెళ్ళి అడుగుతావా? రండి ప్రార్థన చేసుకున్నాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రాత్రి కాల సమయంలో ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటలు, కొన్ని మాటలు అనేకుల్లో కార్యం చేసే రీతిగా సహాయం చేయండి. ఎవరెవరు మా ప్రభా యోసేపు వలె మా తండ్రి మా ప్రభా సహోదరులు వెతుకుతున్నారో వారందరి బట్టి మీకు వందనములు స్తోత్రాలు. లేక లోక సంబంధం వెతుకుతున్నారో వారందరి కొరకై ప్రార్థిస్తున్నాను. ఈ మాటలు వారు వెంటనే కాకుండా వారి స్నేహితులు కూడా వినిపించమని ప్రార్థిస్తుంటున్నాను. తల్లిదండ్రులు మాత్రం వినకుండా వారి యొక్క బిడ్డలకు వినిపించడంలో సహాయం చేయమని వేడుకుంటూ ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి మేము స్తుతిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యవనస్తులందరికీ ప్రేమతో చెప్తుంటున్నాను, సమయాన్ని సద్వినియోగం చేసుకోనండి. ఈ శ్రేష్టమైన సెలవు దినాల్లో ఒక ఇరవై నిమిషాలు మీకు ప్రతిరోజు అందిస్తూనే ఉన్నాను. అవకాశం ఉన్నప్పుడల్లా అవి మీ జీవితాలను మారుస్తుంది. మీరు భవిష్యత్తులో చాలా ఉన్నతమైన స్థానానికి వెళ్ళబోతుంటున్నారు. నిర్లక్ష్యం చేసుకోకాకండి. ఫోనును వేరే వాటికి ఉపయోగించకుండా మొట్టమొదటి దీన్ని చూసుకొని తర్వాత మిగతా చూసుకోండి. ప్రభు నిన్ను ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.